Parliament exit polls Congress పార్టీలో హుషారు నింపితే బీజేపీలో మాత్రం నిరాశ కలిగించింది. ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థల కంటే ముందు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు సహా సీనియర్ జర్నలిస్ట్ రాజకీయాలపై అప్డేట్స్ అందిస్తున్న ఆర్టీవీ, రవిప్రకాష్, టీవీ నైన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి సంస్థలన్నీ కూడా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీదే విజయం అంటూ మీడియా సర్వీస్ సంస్థలన్నీ ప్రకటించాయి. దీంతో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో అధికార కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. ఎన్నికల మరునాటి నుండి మోదీ గాలి ప్రచారం కావడంతో కొద్ది రోజులుగా కంగు తిన్న కాంగ్రెస్ నాయకులు ఎగ్జిట్ పోల్ తో ఎగిరి దూకుతున్నారు. కొందరు ఏకంగా భారీ మెజారిటీతో గెలుస్తున్న పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి వంశీకి శుభాకాంక్షలు తెలుపుతూ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నారు. ఇప్పటికీ బీజేపీ కింది స్థాయి కార్యకర్తలు, హిందుత్వవాదులు కౌంటింగ్ నాడు మోదీ బలం బలగం బయటపడుతుందని వాదిస్తున్నారు. రాజకీయాలను గటగటా తాగి తేదీలతో పాటు సంఘటనలు, పరిణామాలు, రేపు ఏం జరుగుతుందో నెల రోజుల ముందే చెప్పగల సమర్థమైన నాయకులు గోనె ప్రకాశ్రావు. జర్నలిస్ట్ గా రాజకీయాల అప్డేట్ వివరిస్తూ తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ప్రస్తుత ఆర్టీవీ యజమాని రవిప్రకాష్ పెద్దపల్లిలో కాకా మనవడి గెలుపు ఖాయమంటూ బ్రహ్మంగారి మాదిరిగా ఎప్పుడో చెప్పేశారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీకి విజయం తథ్యం, వివేక్ తనయుడు వంశీ గెలుపు చాలా సునాయాసమంటూ ఎన్నికలకు పదిహేను రోజుల ముందే చెప్పేశారు. ఇప్పుడు వివిధ సర్వే సంస్థలు ఇదే విషయాన్ని ఇప్పుడు చెప్పడం ఆ ఇద్దరు దృష్టిలో పెద్ద విషయమేమీ కాదు. గోనె ప్రకాష్ రావు చెప్పిందంటే ఇక అది జరిగిపోవాల్సిందే. కానీ ఎన్నికల తర్వాత క్రమంగా బీజేపీ వైపు ఓటర్లు మొగ్గు చూపినట్లు కొన్ని ఛానల్స్ వార్తలు ప్రచారం చేశారు. కానీ చివరిగా నలభై ఎనిమిది గంటల ముందు వచ్చిన ఎగ్జిట్ పోల్ సైతం గోనె ప్రకాష్ రావు మాదిరిగానే, రవి ప్రకాష్ రావు మాదిరిగానే పెద్దపల్లిని కాంగ్రెస్ ఖాతాలో చేర్చుతూ ఎగ్జిట్ పోల్స్ అందించాయి. ఇండియా టీవీ ఒకటే రాష్ట్రంలో బీజేపీకి తొమ్మిది నుండి పది సీట్లు వస్తాయని చెప్పడంతో ఆ పదిలో పెద్దపల్లి ఉంటుందని స్థానిక బీజేపీ నాయకులు అంటున్నారు. పట్టణాల్లో, మండల కేంద్రాలలో మోదీ గాలి బాగా వీచిందని, ఇదే పరిస్థితి గ్రామాల్లో ఉంటే లెక్కలు తారుమారు కావడం ఖాయమంటున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి వివేక్ చేతుల్లో స్వల్ప తేడాతో కేవలం మూడు పాయింట్ ఐదు శాతం ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈసారి వివేక్ కొడుకు వంశీపై బీజేపీ అభ్యర్థిగా గోమాస పోటీ చేస్తున్నారు. ఇప్పుడు సైతం కాంగ్రెస్ బీజేపీ మధ్య గట్టి పోటీ వాతావరణం నెలకొన్నది. ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయా? ఎగ్జిట్ పోల్స్ కు అందకుండా మూడు నాలుగు శాతం ఓట్ల తేడాతో ఫలితాలు తారుమారవుతాయా చూడాలి.
తొమ్మిది, కాంగ్రెస్ ఏడు నుంచి తొమ్మిది. Hundred percent Peddapalli, hundred percent Khammam, hundred percent Nalgonda, hundred percent Nagar Kurnool, Mahabubabad.
Mahabubabad, okay.
ఏడు నుంచి తొమ్మిది, ఏడు నుంచి తొమ్మిది.
ఓ.
సపోజ్ కాంగ్రెస్ తొమ్మిది వస్తే ఒకటి ఎంఐఎం. బీఆర్ఎస్కు మెదక్ కూడా ఛాన్స్ ఉండే, అది కూడా ఛాన్స్ లేదనేది. మిస్ ఫైర్ అయితే మిస్ ఫైర్ అయితే అది అవకాశం ఒకటే బీఆర్ఎస్.
పెద్దపల్లి లోక్సభ సీటు దివంగత కాంగ్రెస్ నేత కాకా వెంకటస్వామి కుటుంబానికి పెట్టని కోటగా కొనసాగుతోంది. ఈసారి ఇక్కడ కాంగ్రెస్ నుంచి గెడ్డం వంశీకృష్ణ, బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్, బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్ పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గెడ్డం వంశీకృష్ణ కాకా వెంకటస్వామి రాజకీయ వారసుడు. తొలిసారి ఎన్నికల బరిలో ఉన్నారు వంశీకృష్ణ. బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఏబీవీపీ నేత, కాంగ్రెస్ పార్టీతో రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత బీఆర్ఎస్లో కొనసాగి ఇటీవల బీజేపీలో చేరారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న నేత, రాష్ట్ర మంత్రిగా, చీఫ్ విప్గా కూడా పనిచేశారు. కాంగ్రెస్ విజయం సాధించే అవకాశం పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో స్పష్టంగా కనిపిస్తుంది. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ విజయానికి దోహదపడే అంశాలేంటో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ అభ్యర్థి తండ్రి పెదనాన్నతో పాటు సీనియర్ నేత ప్రేమ్ సాగర్ రావు, మంత్రి శ్రీధర్ బాబు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. నియోజకవర్గంలోని ఏడు సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వెంకటస్వామి కాలం నుంచి కాకా కుటుంబానికి ఈ నియోజకవర్గం మీద బాగా పట్టుంది. దానికి తోడు ప్రభుత్వంలో ఉండటం ప్లస్ పాయింట్ అవుతుంది. తాత వెంకటస్వామి నాలుగు సార్లు, తండ్రి వివేక్ వెంకటస్వామి ఒకసారి ఎంపీగా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించటం ప్లస్ పాయింట్గా మారింది కాంగ్రెస్ అభ్యర్థికి. ప్రత్యర్థుల్లో ఒకరైన కొప్పుల ఈశ్వర్కు బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోవటం పెద్ద మైనస్ పాయింట్గా మారుతుంది. ధర్మపురి ఒకటే ఆయన కొంచెం ఎడ్జ్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఆఖరి నిమిషంలో పార్టీ మారి టికెట్ తెచ్చుకున్నారు. ఆయన ప్రభావం పెద్దగా పెద్దపల్లి నియోజకవర్గం మీద కనిపించడం లేదు. మరో ఉత్తర తెలంగాణ నియోజకవర్గం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.